నమస్తే, welcome to G X nine news. Alluri Sitaramaraju జిల్లా దేవీపట్నం మండలంలో గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి వీరామన్నపాలెం పంచాయతీలో గల గుప్పెనపల్లి, లక్ష్మీపురం గ్రామాల ప్రజల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. భారీ వర్షానికి గ్రామాలలో కాలువలు చుట్టుముట్టేశాయి. మిక్కి ముక్కుమంటూ చిన్నారులతో భయం గుప్పెట్లో ప్రజలు ఉన్నారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని గుప్పెనపల్లి, లక్ష్మీపురం గ్రామస్తులకు ఆహారం, పిల్లలకు పాలు ప్యాకెట్లు అందజేయాలని.
అది ఉండకూడదు, దిగకూడదు వైరు. మళ్ళీ మధ్యలో కడితే భలే ఉంది. రమ్మనండి మోహను.
వీరామపురం పంచాయతీకి సంబంధించినటువంటి ముంపు గ్రామం గుంపెనపల్లి, లక్ష్మీపురం నుండి మేము ఎంతో ఇబ్బందులు, పెద్ద కాలం వచ్చి మరి మాకు అనేక రకాలుగా కూరగాయలు అనగా, ఉప్పు అనగా, కారం అనగా తెచ్చుకుంటా చాలా ఇబ్బందులు ఉన్నాం. ఐదు రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం మరి తుఫాను కారణంగా. మరి ఇప్పటి వరకు ఏ ఒక్క అధికారి కూడా మాకు వచ్చి పట్టించుకునే బాధ్యత లేదు. దాని కారణంగా మేము తెలియపరుస్తున్నాం అధికారి వారికి. ఇదే మా సమస్య. ఐదు రోజుల నుంచి కన్ఫామ్గా మేము చాలా ఇబ్బందులు ఉన్నాం.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరన్నా మాకు దయించి మాకు చాలా అభివృద్ధి కడతారని చూస్తున్నాం.
మాకు పై అధికారి వారు ఇంతవరకు కూడా రాలేదు ఈ ఐదు రోజుల లోపు. మరి ఇక మీదట మాకు దీనిపై చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మాది దేవీపట్నం మండలం అండి, వీరవ పంచాయతీ. మాది లక్ష్మీపురం, గుంపెనపల్లి ముంపు గ్రామాలు. మా బ్రిడ్జి లేదండి మాకు. కానీ పాలు లేవు, పిల్లలకి పాలు లేవు, బియ్యం లేవు, కూరగాయలు లేవు, ఏమీ లేవండి. మాకు ఎవరు అధికారులు పట్టించుకోలేదు. మాకు మళ్ళీ పూత దయించి ఐదు రోజుల నుంచి మమ్మల్ని దయించి మా వల్ల మాకు బ్రిడ్జి కడితే మేము ఏమైనా తెచ్చుకుని చోడారం వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా అధికారం లేకుండా ఉన్నామండి.
ఐదు రోజుల నుంచి
అదండి మాకు కొద్ది మా అధికారులు ఎవరన్నా కొద్దిగా వెంటనే మాకు స్పందిస్తారని కోరుకుంటున్నామండి.
కోరుకుంటున్నాం అంతే.
పిల్లల హాస్పిటల్.
మీ మాట్లాడు భాష.